సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడంలో JY గ్రూప్ స్కూళ్లకు మించిన వాళ్లు లేరు. చదువులైతే చెప్పరు కానీ మా గ్రూపు తోపు అని చెప్పుకుంటారు. అదే ప్రచారంతో పిల్లలను చేర్చుకుని వారి భవిష్యత్తుతో ఆడుకుంటారు. నిబంధనలకు విరుద్ధంగా స్కూళ్లు నడుస్తున్నాయని ఎవరైనా పేరెంట్స్ గగ్గోలు పెడితే బెదిరిస్తారు, రౌడీయిజం కూడా చేస్తారు. ఇది ఆ గ్రూపు ఫౌండర్ శంకర్ స్టైల్. శ్రీకాకుళంతో పాటు సోంపేట, పలాసల్లో స్కూళ్లు నడుపుతున్న JY గ్రూప్ అంతటా ఇదే పద్ధతిని అవలంబిస్తోందట. శంకర్ వ్యవహార శైలి ముందు నుంచి ఇలానే ఉంటుందని పేరెంట్సే చెబుతున్నారు. గతంలో మహాప్రస్థానం టీవీలో వచ్చిన ప్రోమోలు, స్టోరీలు చూసి చాలా మంది పేరెంట్స్ స్పందించారు. ఆయా స్కూళ్లలో వాళ్ల పిల్లలు ఎదుర్కొన్న ఇబ్బందులను ఏకరువు పెట్టారు. దీంతో రంగంలోకి దిగిన MahaprasthanamTV మరింత లోతుగా ఎంక్వైరీ చేసింది. జిల్లా విద్యా అధికారులతో మాట్లాడింది. అప్పుడు విస్తుగొలిపే ఎన్నో సంచలన విషయాలు బయటపడ్డాయి.
నా పరిధిలో JY స్కూల్కి 9th 10th సంబంధించి ఎలాంటి పర్మిషన్స్ లేవు సార్. తరగతులు నిర్వహిస్తున్నట్టు తెలుసు సార్. నేను వెళ్ళాను సార్, నేను డివైఈఓ కూడా వెళ్ళాం సార్. కాకపోతే ఏంటంటే వాడు ఏమంటున్నాడంటే JY school మాది శ్రీకాకుళంలోనే ఎక్కడ ఉంది అంటే, నువ్వు శ్రీకాకుళం అంటే పిల్లల్ని శ్రీకాకుళం పట్టుకెళ్ళంటే సరే సార్, నీ సంవత్సరం నుంచి నేను 8, 9, 10 తరగతులు ఎత్తేస్తున్నానని చెప్పాడు సార్. నువ్వు ఎత్తేయడం కాదు, నువ్వు ఇక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా నీ మీద మాత్రం ఖచ్చితంగా నేను చేస్తాను యాక్షన్ అని అన్నాను.
ఓకే.
లేదు సార్, నేనుగా ఉంచినట్లయితే మీరు ఖచ్చితంగా నా మీద యాక్షన్ తీసుకోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు అని అన్నాడు. ఓకే, అది ఎలాగా మరి అకాడమిక్ ఇయర్ పూర్తి అయిపోయింది కాబట్టి అంటే మరొక 2-3 మాసాలు ఉందనే ముందు తెలిసింది కాబట్టి పిల్లలకి మనం అన్యాయం చేయకూడదని అదే పిల్లల దగ్గర డైరెక్ట్గా నేనే రూమ్ రూములకి వెళ్ళి మీరు మీ పేరెంట్స్ డబ్బులు వేస్ట్ చేసుకోకండి, దీనికైతే గుర్తింపు లేదు, 8 వరకు ఉంది, ప్రాబ్లం లేదు అది చెప్పాను.
ఓకే. హ్మ్. ఓకే.
జనరల్గా ఉంటుంది కదా JY school 1 to 10 అని, అప్పుడు తీయించాను అది.
ఆహా! ఓకే. ఓకే.
నీకు ఎంతవరకు పర్మిషన్ ఉంది, నువ్వు ఎంతవరకు రాసేవని.
ఓకే.
శ్రీకాకుళంలో నడుపుతున్న స్కూళ్లకు, విద్యా సంస్థలకు పర్మిషన్లు లేవని మేం గతంలోనే చెప్పాం. ఇదే విషయాన్ని జిల్లా DEO కూడా నిర్ధారించారు. జిల్లాలోని ఏ బ్రాంచీలకు అనుమతులు లేవని తేల్చేశారు. అంతేకాదు, ఏ బ్రాంచ్కు కూడా ఎన్ఓసీలు లేవని ట్రాఫిక్ పోలీసులు నిర్ధారించారు. శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్లు ఇదే మాట చెప్పారు.
JY academy ఉంది అనేది కానీ ఉంటే వెంటనే మేము దాన్ని మూసేస్తాం. అకాడమీ అనే పదానికే లేదు. ఎందుకంటే లాస్ట్ టైం మీ వల్లే నాకు అది కూడా ఒక రకమైన ఎక్స్పీరియన్స్ వచ్చింది. అకాడమీలకి కూడా అది ఇంటర్మీడియట్ అయినా 10th అయినా కూడా డిఈఓ పరిధిలోనే ఉంది. అప్పుడు జీవో ఇంకా మారలేదు. దానికి ఆర్ఐఓ గారు కానీ డిఓ గారు కాదని చెప్పి మీరు చక్కగా దాని మీద ఒక పేపర్ కూడా ఇచ్చారు. దాని మీద మేము రెడీగా ఉన్నాం.
JY ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఈ ఇల్సుపురం దగ్గర పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కాలేజీకి నుంచి ఎన్ఓసి అడిగారు వాళ్ళు. నేను అక్కడ ఫిజికల్గా వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేశాం కానీ అక్కడ ప్రాపర్గా అటువంటి నామ్స్ అయితే ఏమో తీసుకోలేదు కాబట్టి దాన్ని రిజెక్ట్ చేసామండి. అది ఎన్ఓసి రిజెక్ట్ చేసాం, ట్రాఫిక్ ఎన్ఓసి రిజెక్ట్ చేసాం.
JY Academy sanitary కానీ ట్రేడ్ కానీ ఉన్నాయా లేవా సార్ అనుమతులు?
మీరు చెప్పిన సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి గతం వరకు ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అవి రెన్యూల్ చేసుకోవాల్సి ఉంది. మేము ఆల్రెడీ నోటీస్ జారీ చేయడం జరిగింది. అలాగే మా సెక్రటరీని కూడా ప్రతిరోజు పంపించడం జరుగుతుంది. వాళ్ళైతే ప్రజెంట్ ఇంకా రెన్యూల్ చేయలేదు.
అటు సోంపేట బ్రాంచిది కూడా ఇదే పరిస్థితట. ఆ బ్రాంచ్ కూడా ఎలాంటి పర్మిషన్లు లేవని అధికారులు తేల్చారు. ఇది నిజమా కాదా అని తెలుసుకుందామని ఎంఈఓతో మాట్లాడాం. ఆయన కూడా ఈ సంస్థ బోగస్ అని తేల్చారు.
దానికి రికగ్నిషన్ లేదని చెప్పేసి నేను ఫస్ట్ వాయిస్ రైజ్ చేస్తే నా మీద ఆల్రెడీ JY principal గారు ప్లస్ అని చెప్పేసి అంటే ఇది కూడా వచ్చింది. అప్పుడు DEO గారు కూడా కంప్లైంట్ చేసాం. DEO గారు శ్రీకాకుళంలో కూడా JY పైన రికగ్నిషన్ లేదు. అది ఆల్రెడీ టీవీలో కూడా MahaprasthanamTV అనుకుంటాను, అది దీంట్లో వచ్చింది. అది ఆ విషయాన్ని నేను ఆల్రెడీ MEO 1కి తెలియపరిచాను. కాకపోతే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలను. దానికైతే ప్రజెంట్ అని చెప్పేసి ఇంతవరకు రెన్యువల్ చేసుకోలేదు.
JY school సోంపేటది.
సోంపేట కాదు, ఈవెన్ శ్రీకాకుళం కూడా లేదు.
JY ఉంది, 2 స్కూల్స్ ఉన్నాయి. అవి ఒకసారి సార్ మీకు లిస్ట్ కలెక్షన్ అనేది ఇంకేం లేదు సార్.
సార్
జస్ట్ ఏమైనా ఉంటే జస్ట్ ఆ ఫుడ్ గిడ్డ ఏమైనా ప్రొవైడ్ చేయమని అంత ఇన్స్ట్రక్షన్.
ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఎంఈఓ ఆఫీస్ సోంపేట రన్ అవుతుందా సార్ అని అడుగుతున్నాను సార్.
లేదు, అది కూడా లేదులేండి.
అదే సార్, మీరే చెప్పారు ఇప్పుడు ఫుడ్ ఇస్తారంటారు సార్ అని మీరే చెప్పారు.
ఫుడ్ అంటే ఇంకేం లేదు సార్, అదే ఎవరైనా గెస్ట్ ఎవరైనా వచ్చారంటే జస్ట్ కొద్దిగా దాన్ని ప్రొవైడ్ చేయమని చెప్పడం అంతే తప్ప, కానీ ఎవరు చీఫ్ గెస్ట్ వచ్చారనుకో జస్ట్ కొద్దిగా అంతే.
ఇవన్నీ తెలిసిన పేరెంట్స్ మేనేజ్మెంట్ను ప్రశ్నిస్తున్నారు. దీంతో JY గ్రూప్ ఫౌండర్ అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. నన్నే ప్రశ్నిస్తారా అని రెచ్చిపోయినంత పనిచేస్తున్నారు. పర్మిషన్లు లేకపోతే పోనీండి, చదువైనా బాగుందా అంటే అది లేదు. వేలకు వేలు ఫీజులు వసూలు చేసి తమ పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారని పేరెంట్స్ ఆందోళన చెందుతున్నారు. అధికారులు తమకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. చూడాలి మరి ఈ గ్రూపు బోగస్ అని చెబుతున్న ప్రభుత్వ అధికారులు రానున్న రోజుల్లో ఏ నిర్ణయం తీసుకుంటారో.